క్షేత్రముల గురించి, క్షేత్రజ్ఞుని గురించి సరిగ్గా తెలుసుకోవటమే జ్ఞానము అని నా అభిప్రాయం అంటున్నాడు పరమాత్మ. ఈ శ్లోకంలో క్షేత్రజ్ఞుని గురించి, జ్ఞానాన్ని గురించి చెప్తున్నాడు పరమాత్మ. అంటే అన్ని క్షేత్రాలలో భాసిస్తూ ఉన్నటువంటి క్షేత్రజ్ఞుడు భగవంతుడు. ఎట్లా? ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అని పద్దెనిమిదో అధ్యాయంలో అరవై ఒకటో శ్లోకంలో చెప్పాడు. అంటే సర్వభూతముల యొక్క హృదయస్థానంలో నేనే ఉన్నాను అని భగవంతుడు చెప్పాడు. భగవంతుడు మన హృదయంలో మనకి అతి సమీపంలో ఉంటే మనం ఎందుకు భయపడాలి? తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత అని కూడా పద్దెనిమిదో అధ్యాయంలో అరవై రెండో శ్లోకంలో చెప్పాడు పరమాత్మ. ఆ పరమపురుషుని యొక్క సర్వభావముల చేత శరణు పొందమని భగవంతుడు హెచ్చరిస్తున్నాడు అర్జునుడిని అడ్డం పెట్టుకొని మనందరినీ. ఇక జ్ఞానం అంటే ఏంటో చెప్తున్నాడు పరమాత్మ. ప్రపంచంలో రకరకాల శాస్త్రాలు ఉన్నాయి, అనేక జ్ఞాన విషయాలు ఉన్నాయి, మనందరికీ తెలుసు. రసాయనిక శాస్త్రం అని, భౌతిక శాస్త్రం అని, ఇంజనీరింగ్ అని, ఖగోళ శాస్త్రం అని, వైద్య శాస్త్రం, ఇవన్నీ ఉన్నాయి. అయితే ఇవన్నీ లౌకిక విద్యలు, ఇవన్నీ కూడా ప్రాపంచిక విద్యలే. ఏ విద్యను గ్రహిస్తే సర్వమును గ్రహించగలుగుతాడో అదే వాస్తవమైన జ్ఞానం. అదే క్షేత్రజ్ఞ క్షేత్రానికి క్షేత్రజ్ఞుడికి ఉన్న భేదాన్ని గ్రహించగలిగే విద్య. వాస్తవానికి నశించిపోయేది క్షేత్రం, కానీ నాశనం లేనటువంటిది లేనటువంటి వాడు క్షేత్రజ్ఞుడు. ఇటువంటి ఆత్మజ్ఞానం ఏదైతే ఉందో అది మాత్రమే జ్ఞానము అని భగవంతుడు నొక్కి వక్కాణిస్తున్నాడు. మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకంచ పంచేంద్రియ గోచరాః ఇచ్ఛాద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతి ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదకృతాం.
అర్జున, భూమి, జలము, వాయువు, అగ్ని, ఆకాశం, ఈ ఐదింటిని పంచభూతాలు అంటారు. అహంకారము, బుద్ధి, అవ్యక్తం, జ్ఞానేంద్రియాలు ఐదు, కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం. ఇంద్రియ విషయమైనటువంటి శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు ఐదు. ఈ మొత్తం కలిపితే ఇరవై నాలుగు. ఈ ఇరవై నాలుగిటిని తత్వాలు అంటారు. అంటే కోరిక, ద్వేషం, సుఖం, దుఃఖం, దేహేంద్రియ సమూహం, చేతనం, ధృతి అనేటువంటి వికారాలతో కూడి ఉండేది క్షేత్రమని సంగ్రహంగా చెప్పాడు పరమాత్మ. అంటే క్షేత్రం ఇరవై నాలుగు తత్వాలతో కలిసి ఉంటుంది. ఆ ఇరవై నాలుగు ఏంటనేది మనం ముందు చెప్పుకున్నాం. పంచభూతాలు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, అలాగే అహంకారము, బుద్ధి, అవ్యక్తం, ఇవన్నీ కలిపి. అయితే క్షేత్రం యొక్క లక్షణాలతో కానీ క్షేత్ర వికారాలకు కానీ ఆత్మతత్వంతో ఎటువంటి సంబంధం ఉండదు. ఆత్మ వీటన్నిటికంటే భిన్నంగా ఉంటుంది. ఆత్మ శాశ్వతమైంది, వికారాలు లేనటువంటిది, జనన మరణాలు లేవు దానికి. అటువంటి ఆత్మ క్షేత్రజ్ఞుడి యొక్క స్వరూపం. ఇక జ్ఞాన లక్షణాలు చెబుతున్నాడు వరుసగా ఎనిమిదవ శ్లోకం నుంచి. ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవచ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతద్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. దీంట్లో రెండు శ్లోకాలు మాత్రమే నేను చదివి వినిపించాను. వీటి వ్యాఖ్యానాన్ని మనం చూద్దాం ఇప్పుడు. ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఉండే శ్లోకాలు ఇవి. ఇక్కడ కొన్ని లక్షణాలు చెప్పాడు. ఇక్కడ అంటే ఇవన్నీ ఈ లక్షణాలు విందాం ముందు అసలు. అంటే జ్ఞాని యొక్క లక్షణాలు వాస్తవంగా మాట్లాడితే తనను తాను పొగడుకోకుండా ఉండటం, డంబాలు చెప్పకుండా ఉండటం, కుటిలత్వం లేనటువంటి రుజువర్తనంతో ఉండటం, ఓర్పు కలిగి ఉండటం, హింస చేయకుండా ఉండడం, గురుసేవ చేయడం, బాహ్య అభ్యంతర శుచిత్వం కలిగి ఉండటం, స్థిరబుద్ధి కలిగి ఉండడం, మనోనిగ్రహం కలిగి ఉండడం, ఇంద్రియ విషయాల పట్ల ఆశ లేకుండా ఉండడం, అహంకారం లేకుండా ఉండడం, జననం, మరణం, ముసలితనం, రోగం, దుఃఖములు ఎందలి దోషాలను గమనిస్తూ ఉండడం, భార్య, పుత్రుడు, ఇల్లు వీటి పట్ల ఆసక్తి లేకుండా ఉండడం, అనాత్మ వస్తువుల యందు ఆసక్తి లేకుండా ఉండడం, ప్రియమైన అప్రియమైన కలిగితే సమభావంతో ఉండడం, భగవంతుడి యందు అనన్య భక్తి కలిగి ఉండటం, ఏకాంతవాసం చేయటం, జనసమూహం నుండి దూరంగా ఉండడం, నిరంతరము ఆధ్యాత్మిక చింతనం చేయడం, మోక్షమునందే ప్రయోజనం కలిగి ఉండడం. ఈ పైన చెప్పినటువంటిదంతా కూడా జ్ఞానం. దీనికి భిన్నంగా ఉండేది అజ్ఞానం. గీతాశాస్త్రంలో ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఈ శ్లోకాలు అత్యంత ప్రధానమైనవని సాధకులు భావించాలి. నిత్య దైనందిన జీవితంలో సాధకులు ఉండవలసినటువంటి తీరుతెన్నులు, నైతిక ప్రవర్తనం, ధార్మిక ప్రవృత్తి, శీల సంపద, వీటన్నింటిని గురించి గీతాచార్యుడు మరొక్కసారి స్పష్టంగా చెప్పాడు. ఇక్కడ భక్తి యోగంలో చెప్పబడినటువంటి భక్తుడి యొక్క లక్షణాలే ఇంచుమించు ఈ శ్లోకాల్లో కూడా కనిపిస్తాయి. నిత్య దైనందిన జీవితం వేరు, జీవిత ప్రవర్తన వేరు అని అనుకుంటేటువంటి మూర్ఖులకి ఆత్మజ్ఞానం ఒక్కనాటికి కలగదు. జీవితంలో ప్రతి విషయాన్ని వేదాంతమయం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే జ్ఞానసిద్ధి కలుగుతుంది. ఇక్కడ ఇరవై సుగుణ సంపదలని భగవంతుడు గానం చేశాడు. ఇరవై లక్షణాలు, ఒకటి రెండు కాదు. వీటిని తప్పకుండా గీతా భక్తులు మననం చేసుకొని తమ యొక్క నిత్య జీవితంలో అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవాలి. అమానిత్వం అన్నాడు మొదటిది, అంటే వినయ సంపద. తనను తాను పొగుడుకోకుండా ఉంటాం.
తర్వాత అంధభిత్వం అన్నాడు. అంటే డాంబికంగా ప్రవర్తించడం. అంటే తన దగ్గర జ్ఞానం లేకపోయినా కూడా మహాపండితుల్లాగా నటించటం, ఇది అజ్ఞాన లక్షణం. కాబట్టి డంబరాహిత్యం ఏదైతే ఉందో అది జ్ఞానం అవుతుంది. మూడోది అహింస. మనస్సుతో కానీ వాక్కుతో కానీ శరీరంతో కానీ ఏ ప్రాణికి కూడా బాధ కలిగించకుండా ఉండటమే అహింసావ్రతం. ఇక క్షాంతి. తన పట్ల క్రౌర్యంగా సంచరించినా కూడా వాళ్ళ పట్ల ప్రేమని దయని ప్రదర్శించడమే క్షమ. క్షమ అనేది దేవతా లక్షణం. ఇది పరమేశ్వరుడి యొక్క ప్రేమ స్వరూపం. క్షమామూర్తి జ్ఞానస్వరూపుడవుతాడు. ఇక ఆర్జవం అంటే రుజువర్తనం. తన శీలంలో కుటిలత్వం లేకుండా ఉండటమే ఆర్జవం. తన మనస్సులో ఏది అనుకుంటాడో దాన్నే నోటితో చెప్పడం, నోటితో చెప్పిన విధంగా ఆచరించటం. అంటే మనోవాకాయ కర్మలు మూడు కూడా సమన్వయం ఉండాలి. ఇది జ్ఞాన లక్షణం. ఇక ఆచార్యోపాసనం. తనకి ఆత్మప్రబోధం చేసినటువంటి ఆచార్యుడు పరమ పూజనీయుడు. ఆయనకు ప్రణిపాతం చేసి ఆయన వల్ల జ్ఞానాన్ని పొందాలి. గురువు అంటే భౌతిక శరీరం కాదు, మూర్తీభవించినటువంటి భగవంతుడి యొక్క స్వరూపమే అని అనుకోవాలి. ఆచార్యోపాసన ఎవడు చేస్తాడో వాడికి జ్ఞానం లభిస్తుంది. ఇక ఏడవది శౌచం. శారీరక పరిశుభ్రత, మానసిక పరిశుభ్రత రెండు కూడా కావాలి. కేవలం స్నానం చేశాడు శరీరం శుభ్రపడితే కుదరదు. మనస్సులో మాలిన్యం పోకపోతే భగవంతుడు అక్కడికి వచ్చి కూర్చోడు నీ హృదయంలో. అంటే బాహ్య అభ్యంతర ఈ రెండు శుచులు కావాలి. ఇక ఎనిమిదోది స్థైర్యం. స్థిరత్వం అనేది జ్ఞాని యొక్క లక్షణం. ఈ వివరణని స్థిరమతి అని భక్త లక్షణాలు కూడా చెప్పాడు పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో శ్లోకంలో. ఇక మనోనిగ్రహం. సామాన్య మానవుడి యొక్క మనస్సు ఎప్పుడు కూడా ప్రాపంచిక విషయాల పట్ల పరిగెత్తూ ఉంటుంది.
కాబట్టి ఏకాగ్ర చిత్తం ఏదైతే ఉందో అది జ్ఞాన లక్షణం. ఇంద్రియార్థేషు వైరాగ్యం అన్నాడు పదోది. అంటే ఇంద్రియాలు వాటి యొక్క ఇంద్రియ విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉంటాయి, వాటితో లంపటంతో ఉంటాయి. అందువల్ల ఏం చేయాలి? వాటి దోషాలను గమనించి వాటి పట్ల వైరాగ్యాన్ని పెంచుకోవాలి. వైరాగ్యం ఏదైతే ఉందో అది జ్ఞాన లక్షణం. ఇక పదకొండోది అహంకార రాహిత్యం. అహంకారం అనేది పతనహేతువు. తాను గొప్పవాడినని, తానే కర్తనని, నాకంటే మనగాడు లేడని, తన వల్లనే సర్వస్వం జరుగుతుందని తలంచుతూ ఉండటమే అహంకారం. అందుకనే భగవంతుడు ఏం చెప్పాడు? నిమిత్త మాత్రం భవ సవిజసాచిన్ అన్నాడు. పదకొండో అధ్యాయంలో ముప్పై మూడో శ్లోకం మనం చెప్పుకున్నాం, విశ్వరూప సందర్శన యోగం. అంటే అహంకార రాహిత్యం ఏదైతే ఉందో అది జ్ఞాని లక్షణం. అలాగే జనన మరణ వార్ధక్య రోగ దుఃఖాల యందలి దోషాలని సాధకుడు గమనించాలి. పుట్టుక దుఃఖహేతువు. ఎందుకని? మాతృగర్భంలో అసహ్యమైన దుర్వాసనతో కూడినటువంటి చీకటి మయమైనటువంటి దాంట్లో తలకిందులుగా తొమ్మిది మాసాలుండి పురుగులు వచ్చి కుడుతుంటే మహాబాధపడుతూ ఉంటాడు మా జీవుడు. ఇవన్నీ కూడా గర్భ ఉపనిషత్తులో చక్కగా చెప్పారు. చివరికి ప్రసూతి వాయువుల చేత నెట్టబడి అసహ్యమైనటువంటి సన్నటి యోని మార్గం గుండా నానా యాతన పడి భూమి మీద పడతాడు. అది దుర్భర దుఃఖం కదా. అట్లాగే మరణం కూడా భయంకరమే, దాన్ని వర్ణించలేము. అసలు మరణం అనే శబ్దం వినపడితేనే జీవుడు భయకంపితుడైపోతాడు. అంటే మరణ సమయంలో వెయ్యి తేళ్లు కుట్టినంత బాధ కలుగుతుంది అని అంటారు. ఇక ముసలితనం గురించి వర్ణించాల్సిన అవసరమే లేదు, అందరికీ తెలుసు. కళ్ళు కనపడవు, చెవులు వినపడవు, పండ్లు ఊడిపోతాయి, శరీరం ముడతలు పడిపోతుంది, నడవలేడు, తన మాట వినేవాడెవడు ఉండడు. కాబట్టి వృద్ధాప్యం భయంకరమైంది. అలాగే వ్యాధులు, రోగాలు వస్తే తెలుస్తుంది. ఈ మధ్యనే మాకు ఆ దిక్కుమాలిన వైరస్ ఫీవర్ వస్తే పది రోజులు పట్టింది దాంట్లోంచి బయటపడటానికి. అనుభవిస్తేనే తెలుస్తుంది కష్టమేమిటనేది. కాకపోతే ఒకటి సంతోషం, పూర్వజన్మ దుష్కృతాలు ఏవైనా ఉంటే వ్యాధి రూపేణా మనం పోగొట్టుకుంటే కడిగిన ముత్యంలాగా తయారవుతాం. ఏదో తాత్కాలికంగా కొంతకాలం బాధపడితే పడచ్చు, అది ఒక ఆనందమే.
అయితే వీటన్నిటి పట్ల దోషాలను గమనించి వైరాగ్యాన్ని పొందినటువంటి వాడై భగవంతుణ్ణి ఆశ్రయించాలి. అటువంటి వాడే జ్ఞాని అవుతాడు. ఇక ఏకాంతవాసం గురించి చెబుతున్నాడు. ఏకాగ్రచిత్త సాధనకి ఏకాంతవాసం ప్రయోజనకరం. ఎందుకని? సమూహంలో ఉంటే ఆ వాసనలు మనకు అంటుకొని మన యొక్క సాధన సాగదు. అందుకని పవిత్ర స్థలాల్లో ఏకాంతంగా ఉండి సాధన చేయాలి. ఆ తర్వాత తత్వజ్ఞాన దర్శనం. ఆధ్యాత్మిక సాధన యొక్క మహాఫలం ఏమిటయా అంటే ఆత్మజ్ఞాన ప్రాప్తి. అంటే మోక్షమే దీని యొక్క లక్ష్యం అని జ్ఞాని గుర్తిస్తాడు. ఆధ్యాత్మిక సాధనం చేసే సమయంలో సాధకుడికి కొన్ని సిద్ధులు వస్తాయి, అవే అష్టసిద్ధులు. కానీ అక్కడ ఆగిపోకూడదు. సాధన లక్ష్యం ఏంటి? మోక్షం. అది లభించే వరకు చేస్తూనే ఉండాలి. సిద్ధులు మహిమలు మోక్షాన్ని ఇవ్వలేవు, అవి అవరోధాలు. ఈ రీతిగా నిత్య దైనందిన జీవితంలో జ్ఞాన సాధకులని, జ్ఞాన సాధనల్ని, జ్ఞాన స్వరూపాన్ని, నిత్య జీవిత పవిత్రతని తేటతెల్లంగా ఈ అధ్యాయంలో ఈ నాలుగైదు శ్లోకాలలో పరమాత్మ జ్ఞేయస్వరూపాన్ని జ్ఞానం చేశాడు. ఈ తర్వాత శ్లోకాల్లో జ్ఞేయం అంటే దేనిని తెలుసుకున్న ఎడల మోక్షం కలుగుతుందో దానినే పరబ్రహ్మమని చెబుతారు అంటున్నాడు. జ్ఞేయం అంటే ఆ పరబ్రహ్మ అనాది అయింది, సర్వశ్రేష్టమైంది. ఇది సత్తును కాదు, అసత్తును కాదు, వీటికంటే విలక్షణమైనది అంటున్నాడు. ఇక్కడ జ్ఞేయమైనటువంటి పరబ్రహ్మాన్ని గురించి సూటిగా భాషతోటి వర్ణించలేము, మనస్సు చేత ఊహింపలేము. కాబట్టి దాని లక్షణాలు వర్ణించాడు. అంటే పరమాత్మానుభవం చేత అమృతత్వం కలుగుతుంది. ప్రపంచంలో ఏ వస్తువు వల్ల వాస్తవమైనటువంటి సుఖం కానీ నిరతిశయమైనటువంటి ఆనందం కానీ లభించే అవకాశం లేదు. ఏ వస్తువు వల్ల అయినా సరే కొంతకాలమే ఉంటుంది. ఓ సెల్ ఫోన్ కొన్నాం, ఆ కొన్న కొత్తల్లో అదే ప్రపంచం.
అదేమైనా చెడిపోయిందనుకో కొంచెం, ఇక దుఃఖమే. అంటే అది సంయోగ వియోగమైంది. పరబ్రహ్మం మాత్రం అనాది, అంటే కాలాతీతం. అందువల్ల ఋషులు కానీ దేవతలు కానీ పరమాత్మని యొక్క తత్వాన్ని గుర్తింపలేరు. పరమాత్మ సత్ మరియు అసత్ ఈ రెండూ కూడి ఉంటుంది. నామరూప గుణాలు లేనటువంటి కారణం వల్ల పరమాత్మ సత్ కాదు. సమస్తమును చైతన్యంగా చేయటం వల్ల అసత్తు కాదు. చూడండి, ఇదే విషయాన్ని తొమ్మిదో అధ్యాయంలో పద్దెనిమిదో శ్లోకం, పదకొండో అధ్యాయంలో ముప్పై ఏడో శ్లోకంలో చెప్పాడు పరమాత్మ. అవసరమైతే ఆ రెండు శ్లోకాలు చూడండి. పదిహేనో శ్లోకానికి వెళదాం. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృత్వచ. అర్జున, ఆ పరబ్రహ్మం సర్వేంద్రియ వ్యాపారాలయందు ప్రకాశిస్తూ ఉన్నట్లు ఉన్నా కూడా అది ఎటువంటి ఇంద్రియ వ్యాపారాలకి సంబంధం కలిగి ఉండదు. ఎటువంటి ఇంద్రియాలు కూడా దానికి లేవు. సర్వలోకములకి ఆధారముగా ఉన్నటువంటి దేనితో కూడా సంగం పొంది ఉండదు. అది అది గుణరహితమై ఉన్నా కూడా గుణములతో కూడి అనుభవిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.